హన్మకొండ జిల్లాలోని టేకులగూడెం గ్రామంలో సొసైటీ ఆధ్వర్యంలో కొనుగోలు చేస్తున్న వడ్ల కొనుగోలు కేంద్రాన్ని వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కేఆర్ నాగరాజ్తో పాటు ఆయిల్ కార్పొరేషన్ చైర్మన్ జంగా రాఘవరెడ్డి కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు సరిగా పనిచేయడం లేదని, అధికారులకు రైతులకు సమన్వయ లోపం జరుగుతుందని, ఇప్పటికైనా అధికారులు మారి రైతులకు సహకరించాలని ఆయిల్ కార్పొరేషన్ చైర్మన్ జంగా రాఘవరెడ్డి అధికారులపై మండిపడ్డారు.
ఇప్పుడు సార్ ఒక ఎగ్జాంపుల్ చెప్పిండు.
నేను మాట్లాడినా.
ఏమన్నాడు? ఒక 33 ఏకర్స్ ఆయననే ఆయిల్ ఫామ్ చేసింది, అవునా? మీరు టోటల్గానే కాజీపేట మండలంలో 33 ఏకర్స్ ఎంత చూపెట్టిందమ్మా? ఓన్లీ మడికొండ విలేజ్ అన్నారా?
నేను ఒక మా విలేజ్ ఎంత వేసినావు అడిగా. అమ్మ నీకు ఏమైనా తెలుసా అమ్మ ఎంత వేసినావు, మీరు రిపోర్ట్ ఇస్తున్నారా లేదా అమ్మ అని చెప్పిన. మాకు పైసలు పడతాయి, 4,500 పడతాయి మాకు.
అవును, ఎస్,
అంటే వీళ్ళు పాయింట్ అవుట్ చేయాలి, వీళ్ళే పంపాలి.
అవును, వీళ్ళు మొత్తం క్షేత్రస్థాయిలో వీళ్ళు తీసుకొని పంపాలి.
పంపకపోతే దాంతో కాదు వీళ్ళు ఏంటంటే ఎంత సేద్యం జరుగుతుంది వీళ్ళు రిపోర్ట్ పంపాలి.
అవును అవును, శాటిలైట్ పిక్చర్తోనే
వాళ్ళు శాటిలైట్ తీసుకుంటున్నారు. శాటిలైట్లో ఏమైందంటే ఒక అర ఎకరా 4 ఎకరాలు వేసినాం అనుకో, నా అగ్రికల్చర్లో ఒక అర్ధ ఎకరం వేయకపోతే శాటిలైట్ మొత్తం చూపిస్తుంది, అది వేయకుండా చూపిస్తుంది.
వేయకుండా అది
దానివల్ల మాకు నష్టం జరుగుతుంది.
రెక్టిఫై చేయండి.
దాన్ని మీరు రెక్టిఫై చేయాలి. రెక్టిఫై చేసి
రెక్టిఫై చేసి రిపోర్ట్ చేయండి. ఎవరైతే శాటిలైట్ ఉన్నారో వాళ్ళు కూడా దాన్ని రెక్టిఫై చేసుకుంటారు.
ఈ సీజన్కే స్టార్ట్ చేశారు సార్.
ఓకే, సరే, okay, whatever it may be, కొంచెం మీరు రైతులతోని ఎప్పుడప్పుడు వాళ్ళను ఎడ్యుకేట్ చేయండి. ఎడ్యుకేట్ చేయవలసిన బాధ్యత
సార్ మీరు కూడా హయ్యర్ ఆఫీసర్స్కు చెప్పకపోతే శాంక్షన్ కావు.
శాంక్షన్ కావు. సో మీరు దృష్టికి తీసుకురండి.
దయచేసి
అని ఉంటే తప్పనిసరిగా రైతులను మనందరం కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది.
మీకు ఏమైనా ఉంటే మేము చెప్తాం.
పర్టికులర్ ఏవోస్ మీరు ఎక్కువ ఇంటరాక్ట్ కాకపోతే బాగుంటుంది రైతులతో. విలేజెస్లో మీటింగ్ పెట్టండి, పెట్టి పిలిచి గతంలో పెట్టేది మరి ఒక ఏవో ఉన్నా కూడా జిల్లాకు అతను ఆల్మోస్ట్ ఆల్ మండలానికి ఒక్కరున్నా కూడా పెట్టేది. ఇప్పుడు ఏంది చాలా ప్రతి 3 విలేజెస్ కలిపి ఒక ఏవోని ఇచ్చిండ్రా. ఇప్పుడు ఏఈఓలు ఉన్నారు, క్లస్టర్ వైజ్ చేసింది. సో అందరు కూడా కొంచెం రైతులతో అందుబాటులో ఉండి ఏమైనా నష్టం జరగ.